యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం తురకలశాపురం బ్రాహ్మణపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలలో పోషణ మాస కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సిడిపిఓ జ్యోత్స్న మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం తుర్కలాషాపురం బ్రాహ్మణపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాస కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సిడిపిఓ జ్యోత్స్న మాట్లాడుతూ గర్భిణీ తల్లులు సంపూర్ణ భోజనంతో చేర్చవలసిన ఆహార పదార్థాల గురించి వివరించారు. ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు, మునగాకు పచ్చడి, పాలు, గుడ్లు, పప్పు ధాన్యాలు, పల్లీలు, రాగులు, నువ్వులు అన్ని రకముల ఆహార పదార్థాలను తీసుకోవాలని, బాలామృతం ఖచ్చితంగా బిడ్డకు పెట్టాలని అన్నారు. ప్రతి నెల బిడ్డ బరువును చూసుకొని పిల్లలకు విటమిన్ కలిగి ఉన్న కాల్షియం, ఐరన్ లాంటి ఆహార పదార్థాలను పిల్లలకు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హేమావతి, ఐసీడీఎస్ సూపర్వైజర్లు యాకూబ్ పాషా బేగం, ఎండి షమీం, సిహెచ్ఓ వెంకటేష్, ఎంఐహెచ్ఓ యమున, అంగన్వాడీ టీచర్లు పుష్ప, మహేశ్వరి, మౌనిక, గంగా భవానీ, ఏఎన్ఎంలు ఎండి పర్వీన్ బేగం, దేవేందర్, ఆశా వర్కర్లు రమ, నవనీత, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
అర్థమవుతుందా? ఇవి మనం తెలుసుకుంటాం కాబట్టి మీరు మీరు వచ్చి బరువు తీసి చూసుకోవాలి. చూసుకొని ఓహో నా బిడ్డ కరెక్ట్ వయసుకు తగ్గ పొడుగు పెరుగుతుంటే ఆ పొడుగు పెరుగుతున్నాడు, ఒకవేళ బరువు లేకుంటే కొద్దిగా ఎందుకో లోపం వచ్చింది, అయితే ఏం జాగ్రత్తలు తీసుకోవాలన్నది ఆలోచన. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలి అంటే ఆరో నెల నుంచి మనము పద్దెనిమిది నెలల వరకు కనుక మీరు జాగ్రత్తగా బిడ్డను కనుక అదే పోషకాలను అదే స్థాయిలో అందిస్తే ఏమవుతుందంటే వాళ్ళలో పోషకాహార లోపం ఉండదు. తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మంచిగా జరుగుతుంది. ఆ రెండేళ్ల లోపల వాడు ఏదైతే మంచిగా యాక్టివ్గా ఉండగలుగుతాడో అప్పుడే వాడు తర్వాత నీకు ప్రీ స్కూల్కి వచ్చినా కూడా ఏదైనా చెప్తే తొందరగా గ్రహించగలుగుతారు. యాక్టివ్గా ఉన్న పిల్లలే గ్రహించగలుగుతారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డల్గా ఉన్నాడు అనుకోండి, వాడికి కూడా చేత కాదు, వాడిని కూడా మీలాగానే నీరసం గీరసం ఉన్నది అనుకోండి, వాడు ఏం చేస్తాడు, స్కూల్కి వచ్చినప్పటి నుంచి ఒక మూల కూర్చుంటాడు, లేదా అమ్మ అమ్మ అని ఏడవడము ఏదో ఒకటి చేస్తాడు, అట్లనే అయిపోతాడు. అదే యాక్టివ్ ఉన్నవాడు కూర్చోమంటే బయటకు పోతాడు, ఇక్కడ దునుకుతాడు, అక్కడ దునుకుతాడు, ఏదేదో పనులు చేస్తాడు కదా. మనకి టూ ఇయర్స్ లోపల పిల్లలను మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఇక్కడ మనము ఆరో నెల నుంచి అన్నప్రాస పెడుతున్నాం. అన్నప్రాస పెట్టినాక ఏం చేయాలి మనము? అన్నప్రాస పెట్టినప్పటి నుంచి సరిపోతున్నాయి నా పాలు, కానీ పాలల్లో పోషకాలు లేవు. అందుకొరకే మేము తీసే బరువులల్లా ఆ మరి మనకు ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల లోపల కూడా మాకు తక్కువ బరువులు వస్తున్నారు పిల్లలు. అర్థమవుతుందా? మరి ఎందుకు వస్తున్నారు అంటే ఇదే కారణం. కాబట్టి పిల్లలకు మీరు ఏం చేయాలి అంటే ఇట్లా ఎనిమిది భోజనాలు పెట్టాలి. ఏం పెట్టాలి? ఇప్పుడు మీ పెద్ద ఆలోచన ఏంటంటే ఎనిమిది భోజనాలా ఆరు భోజనాలా ఏం పెడతాం? అర్థమవుతుందా? మరి ఆ ఏం పెట్టాలి అంటే మీరు ఏవైనా పెట్టవచ్చు. ఇప్పుడు అటుకులు ఉన్నాయి, తర్వాత మీరు ఈ ఉగ్గు పెట్టవచ్చు, ఇంకా రెడీ రెడీమేడ్గా మా బాలామృతం ఉన్నది. మీకు ఇంకా మంచిది ఏంటంటే బెస్ట్ శాంపుల్ మా బాలామృతం. ఖర్చుగా మీరు ఏమి ఒళ్ళు అలవకుండా ఏమి అవన్నీ ఆరబోసుకొని ఎండబెట్టుకొని పొడుగు చేసుకోకుండా మీకు రెడీమేడ్గా ఉన్నది.
ఈ పోషణ మాసంలో భాగంగా ఏంటి అంటే పోషకాహారం. అంటే మనకు వందల ఒక డెబ్బై పర్సెంట్ ఆడవాళ్ళు ఎక్కువ వ్యాధులకు గురి ఎందుకు అవుతారు అంటే మెయిన్ పోషకాహారం. అంటే పోషకాహారం సరైన రీతిలో తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు మనం తల్లి ఎప్పుడైతే వీక్ ఉంటుందో గర్భంలో ఉండే పిండం కూడా వీక్గానే ఉంటుంది. ఎప్పుడైతే తల్లి మంచిగా తిని ఆరోగ్యంగా ఉంటుందో మన గర్భంలో ఉండే శిశువు కూడా. రైస్ క్వాంటిటీ మనం ఎక్కువ తినమనుకో శారీరక శ్రమ అనేది అధికంగా ఉండాలి. శారీరక శ్రమ లేకుండా మనం రైస్ తిన్నామనుకో ఏమవుతుంది, గ్లూకోజ్ ఫామ్ అయిపోతుంది శరీరంలో ఎక్కువ. అప్పుడు మనకు ఆటోమేటిక్గా షుగర్ వస్తుంది. అందుకోసమే ఇప్పుడు మనకు డాక్టర్లు ఏం సలహా ఇస్తున్నారంటే మన రైస్ క్వాంటిటీ అనేది తక్కువ తీసుకోండి, విటమిన్లు కలిగిన మంచి కాల్షియం ఉన్న మంచి మినరల్స్ ఉన్న వాటర్, ఇప్పుడు మనం వాటర్ మిలియన్ ఉంది, బొప్పాయి ఉంది, తర్వాత జామకాయ ఉంది, ఇట్లాంటి ఫ్రూట్స్ కూడా మంచి సి విటమిన్ ఉన్న జామకాయలు ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి.
ఏం చూస్తున్నావురా? ఏ గర్ల్స్ వచ్చిర్రని ఇద్దరం అనలేము కొనుక్కొచ్చుకున్నాం. దగ్గర నుంచి తీస్తున్నా స్కానింగ్ బరాబర్ బరాబర్ చెప్పు.
అట్లా తీసుకున్నట్టయితే ఏమవుతుంది, శరీరానికి అందవలసిన అన్ని విటమిన్లు మనకు అందుతాయి.
అరే వీడికి ఇట్లా వండుకుంటే అరే మంచిగా ఉండు కలర్ గాడే
ఏ నుంచి మనకు మొత్తం ఏ టు జెడ్ గోళీ ఎప్పుడైనా చూసిరా?
వీడియో తీస్తున్నా.
ఏ టు జెడ్ అన్న గోళీ చూసిరా? ఒకటి మనకు విటమిన్లతో ఒక గోళీ ఉంటుంది. అది మనకు ఒక గోళీ మనకు ఎనిమిది నుండి పది రూపాయలు ఉంటుంది ఆ గోళీ. మన దాంట్లో ఏ టు జెడ్.